జై శ్రీమన్నారాయణ. మనము అమ్మవారి పాదాలని ముందుగా తయారు చేసి పెట్టుకుందాం. అంటే మనకి తొమ్మిది రోజులు నవరాత్రులు చేసేటప్పుడు దుర్గాదేవి పాదాలను తయారు చేసుకుంటూ మీరు చూస్తూ ఆ నియమాలు ఏంటో తెలుసుకుందాం. మనం నియమాలు ఎక్కడ మీరు క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే నియమాలు, ఉపవాసం ఎలా ఉండాలి, ఆ పూజ మనం ఎవరికి పటానికైతే ఎలా చేయాలి, విగ్రహానికైతే ఎలా చేయాలి, ఇవన్నీ కూడా మనం చిన్న చిన్న పొరపాట్లు కూడా చేసిన కుంకుమతో చేసిన కుంకుమను ఏం చేయాలి అన్నీ కూడా తెలుసుకుందాం. మీరు ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా వింటే మీకే పూర్తిగా అర్థమవుతుంది. మనకు కొంచెం పచ్చకర్పూరం వేసి ఈ పసుపులో రోజు వాటర్ కానీ గంగాజలం కానీ కలుపుకొని పాదాలను తయారు చేసి పెట్టుకుంటే మనకు ఆ తొమ్మిది రోజులు కూడా పూజా మందిరంలో ఉంచుకోవచ్చు. మీరు తర్వాత మీరు అవి ఏం చేయాలో కూడా నేను ఆఖరిలో చెప్తానన్నమాట. అయితే ముందుగా మనకి అమావాస్య వచ్చింది ఇరవై ఒకటి, కానీ ముందు రోజే పాదాలు చేసి పెట్టుకోవటానికి మనకు వీలు పడదనమాట. మీరు సోమవారం రోజు అంటే ఇరవై రెండో తారీఖున మీరు కొంచెం ఒక గంట ముందు లెగిసి మీరు ఇల్లు శుభ్రం చేసుకొని స్నానం చేసి ఆ దేవుని పటాలన్నీ కూడా తుడుచుకొని సర్ది పెట్టుకొని ఆ తర్వాత పూజ మీరు పీఠం పెట్టుకొని మీకు ఆనవాయితీ ఉంటే కలశం పెట్టుకోండి, లేదు అఖండ దీపం పెట్టుకోండి. అన్నీ కూడా మీకు ఎలా ఆనవాయితీ ఉంటే అలాగా చేసుకోవచ్చు అన్నమాట. మనకన్నీ సూర్యగ్రహణము, మహాలయాల అమావాస్య అన్నీ కూడా ఆ రోజుతో అయిపోతాయి. మనకు మరుసటి రోజు నుంచి ఇక మనకు తెలిసిపోతుంది కదా మంచి రోజులు రాబోతున్నాయి అనేది ఇక్కడే మనకు అర్థమైపోతుంది అనమాట. కానీ ఈ పాదాలని మనం చేసి ఆ అమ్మవారి పూజ మొదలుపెట్టి మనం దీక్షగా నిష్టగా చేస్తే ఇక మీకు తిరుగుండదు. ఏదైతే కోరుకుంటారో మీ పిల్లలకి ఉద్యోగాలు కానీ, లేదంటే భర్తకు ప్రమోషన్లు కానీ, లేదు అంటే ఏదైనా కూడా అంటే మనసు పెట్టి చెయ్యాలి. మనం కోరిక మీద మనసు పెట్టి కాకుండా మనం చేస్తున్నాము, అయ్యో మనకి ఇంత కష్టం, ఇంత పెందలాడే లెగవాలా, ఇలా ఉపవాసం ఉండాలా అనుకోకూడదు. ఆ ఆనందంలో తొమ్మిది రోజులు అప్పుడే అయిపోయినాయా అనేలాగా ఉండాలి. కానీ ఇంకా ఎప్పటికైపోతాయి అనేలాగా ఉండకూడదు. అయితే మనం పీఠాన్ని ఇలా పాదాలు తయారు చేసుకున్నాము, పెట్టుకున్నాము. అయితే మనము దేవుని పటమే ఉంది, మాకు విగ్రహాలు ఆనవాయితీ లేదు అన్నవాళ్ళు మీరు ఏమీ అవసరం లేదండి. మీరు దేవుని పటం దగ్గరే, అమ్మవారి పటం దగ్గరే మీరు కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. కుంకుమ మరీ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెంగా వేసుకోండి. మంచి కుంకుమ తెచ్చుకోండి. మనకి బ్రౌన్ కలర్ కుంకుమ అయితే చాలా మంచిదండి. నేను చూపిస్తాను రేపు. ఇప్పుడు ప్రస్తుతానికి చూడండి, ఇది అయితే ఆ కుంకుమతోటే మీరు అష్టోత్తరం చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మీరు అష్టోత్తరాలు చదువుకోండి. ఆ కుంకుమతోటి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసుకోండి. మీకు వీలైతే పువ్వులతోటి కొంచెం సేపు కొంచెంసేపు కుంకుమతోటి అలా చేసుకోండి. ఆ పువ్వులను తీసేసి కుంకుమని ఎత్తి పెట్టుకొని జాగ్రత్తగా ఒక చోట భద్రపరుచుకోండి. అది వీలైతే ఎవరికైనా బాగా ఇష్టం ఉన్న వాళ్ళకి, పూజలు చేసే వాళ్ళకి పంచి పెట్టుకోండి. లేదు అంటే మీరు పెట్టుకుంటూ ఇంకా అలాగా ఉంచండి. తర్వాత మనము వీలు కాని పక్షంలో తులసి మొక్కలో కాకుండా మీరు ఒక చెట్టు మొదట్లో పోయండి. పోస్తే అక్కడ కొంచెం మట్టి తీసి పోసినా కూడా నీళ్లు పోస్తే సరిపోతుందనమాట. అలా చేసుకోండి. ఇక మీరు దేవుని విగ్రహాలకైతే అభిషేకాలు కూడా చేసుకోవచ్చు. ఈరోజు అభిషేకం చేసుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిది ఉంటుంది కాబట్టి ఆ అమ్మవారికి అభిషేకం చేసుకొని మీరు నైవేద్యం, మీకు అవన్నీ తెలిసే ఉంటాయి కదా, ఏ రోజు ఏ నైవేద్యం కావాలో, పులగము, పొంగలి, ఇక అన్నీ కూడా పరమ దద్దోజనం, ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి ఉంటుంది కాబట్టి ఆ ప్రసాదాలు చేసుకొని ఉండండి. అలాగే మీరు ఉపవాసం, దేవుని పటము పటము అయితే మీరు ఉపవాసం కూడా చేయని అవసరం లేదని పెద్దలు చెప్తున్నారండి, పండితులు. అదేవిధంగా మేము చేయగలము అనుకున్న వాళ్ళు ఉపవాసం చేయొచ్చు. విగ్రహం అయ్యి మీరు విగ్రహానికి చేస్తూ పూజ ఉపవాసంకైనా చేశారు అంటే మీకు మంచి మంచి ఫలితాలు అయితే వస్తాయని పెద్దలు చెప్తున్నారనమాట. ఇవన్నీ కూడా నా మాటలైతే కాదండి, నేను అన్నీ వాళ్ళు మనకి చెప్పేవాళ్ళు ఉంటారు కదా, అన్ని వేదాలు చదివి పూజలు చేసి పురోహితులు ఉంటారు కదా, ఆ వాళ్ళు చెప్పేవి మాత్రమే నేను చెప్తున్నాను. నా సొంతంగా ఏది కూడా నేను చెప్పను, ఏది కూడా నా సొంతంగా ఏది పడితే అది చెప్పను. వాళ్ళు చెప్పినవన్నీ వింటూ ఉంటాను ఒకటికి నాలుగు సార్లు, అవే మీకు చెప్తున్నాను అనమాట. అయితే విగ్రహాలకి పూజ చేసి మనం ఉపవాస దీక్ష చేసి కింద పడుకొని చాప వేసుకొని, చాప పైన ఒక దుప్పటి వేసుకొని పడుకొని తెల్లారి అవి తీసి మనం ఎవరింటికి వెళ్లకుండా నిష్టగా ఒక్క పూటే తిని, అంటే సాయంత్రం ఇంకా ఏమీ తినకుండా కాదు, అల్పాహారం ఏదైనా ఉదయం సాయంత్రం తినండి. పూజ అయిపోయిన తర్వాత ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా మీకు మీరు కోరుకున్న వరాలన్నీ వచ్చేస్తాయి. అమ్మవారు మీ ఇంట్లో నుంచి ఇక బయటికి వెళ్ళమన్నా వెళ్ళరు అని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. ఇలా పాదాలు చేసుకుని ఆ పాదాలకి మీరు పూజ చేసుకుంటూ ఆ పాదాలను దర్శనం చేసుకుంటూ చేసుకుంటే మీకు.